హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. ఇది మనకు నవ్య వెంచర్ అండి. మనకు ఇక్కడ నుంచి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో మనకు ఫోర్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. బీటీ రోడ్ని ఆనుకొని ఇది మనకు Zaheerabad to Bidar national highway అండి. మనకు ఈ రోడ్ నుంచి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఇలా మనకు బీటీ రోడ్ ఉంటుంది. మనకు ఈ బీటీ రోడ్ని ఆనుకొనే మనకు ఫోర్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ల్యాండ్ స్టార్ట్ అండి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఈ ల్యాండ్కి రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫీట్ వరకు మనకు రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. ఇది వెంచర్కి చాలా సూటబుల్ ల్యాండ్ అండి. మనకు Zaheerabad N H sixty five national Mumbai highway నుంచి ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి మనకు నాలుగు సైడ్లు కూడా మొత్తం ఓవరాల్గా దారి ఉంటుందండి. ఇక్కడ బీటీ రోడ్ ఉంటుంది. వన్ సైడ్ వచ్చేసి థర్టీ త్రీ నక్ష రోడ్ ఉంటుంది. ఇంకో సైడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి ప్రాపర్టీ మనకు మళ్ళీ దొరకదు. చాలా మంచి ప్రాపర్టీ. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది మనకు కంపెనీ అండి. ఈ కంపెనీని ఆనుకొని మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, బీటీ రోడ్ని ఆనుకొని ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. అతి తక్కువ ధరలోనే ఈ ప్రాపర్టీ మనకు సేల్కు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది ఒక దారి అండి. ఇది వెస్ట్ సైడ్, ఇది నార్త్ సైడ్. మనకు ఈ బీటీ రోడ్ వచ్చేసి, అది వచ్చేసి ఈస్ట్ వే ఈస్ట్ సైడ్ వచ్చేసి థర్టీ త్రీ నక్ష రోడ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఫామ్ హౌస్కు అయితే చాలా సూటబుల్ ల్యాండ్. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి Sangareddy district, Zaheerabad division and Zaheerabad మండల్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇది చాలా మంచి ప్రాపర్టీ అండి. అర్జెంట్ సేల్కు ఉంది. ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి ninety five lakhs per acre చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.